లేదు, నేను నా తమ్ముడి యొక్క బాధను చూసి సహించలేకపోతున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ గణపతి కడుపులోని మంటను తగ్గించడానికి ఏదో ఒకటి చేసి తీరాలి మనం.
పుత్ర గణేశ,
మాతా, ఏమైంది మాతా?
నాకు గణపతి గొంతు వినిపించింది. తనిక్కడికి వచ్చినట్లున్నాడు. తను నన్ను పిలుస్తున్నట్లుగా అనిపిస్తోంది నాకు.
గణపతి గొంత నాకేం వినపడలేదే. మాతకి పుట్ల ప్రేమలో అలా అనిపిస్తున్నట్టుంది.
గణేశుడి కడుపులో అనిలాసురుడి లావా నిండిపోయిందనే విషయం పార్వతికి తెలిసిందంటే తను ఆవేదనతో ఆగ్రహోదగ్రురాలయ్యే అవకాశముంది. ఇక గణపతి ఉదరవేదన గురించి నేనే ఏదో ఒక ఉపాయం చెయ్యాలి. గణపతి పూర్తిగా కోలుకున్న తర్వాత కావాలంటే పార్వతికి పూర్తిగా చెప్తాను.
తండ్రి గారు, మీరే చూడండి మన గణేశుడు ఎలా తల్లడిల్లిపోతున్నాడు. తండ్రి గారు, తండ్రి గారు, మీరు ఒక్కరే వచ్చారేంటి? అమ్మ ఎందుకని రాలేదు?